Hello everyone, welcome to V R EDUCREATORS. మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశము నదీ వ్యవస్థ అనే చాప్టర్ని నేర్చుకుంటున్నాము. అందులో భాగంగా మనం హిమాలయ నదీ వ్యవస్థను నేర్చుకుంటున్నాము. ఈ వీడియోలో మనం బ్రహ్మపుత్ర నది గురించి డిస్కస్ చేద్దాము. సో మనకి హిమాలయ నదీ వ్యవస్థలో భాగంగా మనం గంగా నది గురించి నేర్చుకున్నాము, సింధు నది గురించి నేర్చుకున్నాము. ఈ వీడియోలో బ్రహ్మపుత్ర నది గురించి ముఖ్యమైనటువంటి అంశాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. ఈ బ్రహ్మపుత్ర నది యొక్క జన్మస్థలం ఎక్కడ ఉంటుందంటే టిబెట్లోని టిబెట్లోని నైరుతి భాగంలో. ఎక్కడ? టిబెట్లోని నైరుతి భాగంలో, సౌత్ వెస్టర్న్ పార్ట్. చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని ఈ మధ్య కాలంలో సౌత్ తూర్పు వైపా, పడమర వైపా, లేదా దక్షిణ వైపా, లేదా నైరుతి వైపా ఇలా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసి అడుగుతున్నారు కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోండి. టిబెట్లోని నైరుతి భాగంలో గల చమయంగడంగ హిమ హిమనీ నదం చమయంగడంగ హిమనీ నదం వద్ద జన్మిస్తుంది. ఇది ఎక్కడుంటుంది? టిబెట్లోని నైరుతి భాగంలో ఉంటుంది, సౌత్ వెస్టర్న్ పార్ట్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సౌత్ వెస్టర్న్ నైరుతి భాగంలో ఉంటుంది. అయితే ఇది ఈ బ్రహ్మపుత్ర నది అనేది మూడు దేశాల గుండా ప్రవహిస్తుంది. ఆ మూడు దేశాలు ఏంటో చూద్దాము. ఒకటి మన భారతదేశం గుండా ప్రవహిస్తుంది, అదేవిధంగా చైనా గుండా ప్రవహిస్తుంది, అదేవిధంగా బంగ్లాదేశ్ గుండా ప్రవహిస్తుంది. ఎన్ని రాష్ట్ర ఎన్ని దేశాల గుండా? మూడు దేశాల గుండా ప్రవహిస్తుంది. ఆ మూడు దేశాలు ఏంటి? చైనా, భారతదేశము, బంగ్లాదేశ్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ బ్రహ్మపుత్ర నది మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది అనే అంశాన్ని మనం నేర్చుకోవాలి. మొత్తం రెండు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ఆ రాష్ట్రాల పేరేంటి? అరుణాచల్ ప్రదేశ్, అస్సాం. ఏంటి? అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ప్రవహించే దేశాలంటేనేమో మూడు దేశాలు. ప్రవహించే మన భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటేనేమో రెండు రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ బ్రహ్మపుత్ర నది యొక్క పొడవు మొత్తం ఎంత దూరం ప్రవహిస్తుందంటే రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు బ్రహ్మపుత్ర నది ప్రవహిస్తుంది. చాలా చాలా important, two thousand nine hundred and kilometres. అయితే మన భారతదేశంలో ఇది ఎంత దూరం ప్రవహిస్తుందంటే తొమ్మిది వందల పదహారు కిలోమీటర్లు ప్రవహిస్తుంది. మొత్తం బ్రహ్మపుత్ర నది యొక్క పొడవు ప్రవహించే దూరం రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు అయితే మన భారతదేశంలో తొమ్మిది వందల పదహారు కిలోమీటర్లు ప్రవహిస్తుంది ఈ బ్రహ్మపుత్ర నది. ఈ బ్రహ్మపుత్ర నదికి ఒక విశిష్టత ఉంది. అదేంటంటే హిమాలయాల నదుల్లో హిమాలయ నదుల్లో అతి పురాతనమైనటువంటి నది ఏదంటే హిమాలయ నదుల్లో అతి పురాతనమైనటువంటి నది ఏది అంటే అది మనకి బ్రహ్మపుత్ర నది. ఏంటి? బ్రహ్మపుత్ర నది. హిమాలయాల్లో అతి పురాతనమైనటువంటి నది బ్రహ్మపుత్ర నది. బ్రహ్మపుత్ర నదిని వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ పేర్లు చాలా చాలా ఇంపార్టెంట్, మనల్ని మ్యాచ్ the following అడగవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఏమని పిలుస్తారంటే సాంగ్పో అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? సాంగ్పో అని పిలుస్తారు. అదే చైనాలో దీన్ని యార్లుంగ్ జాంగ్పో అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? యార్లుంగ్ జాంగ్పో అని పిలుస్తారు. బంగ్లాదేశ్లో దీన్ని జమున, పద్మ, మేఘన అని పిలుస్తారు. జమున, పద్మ, మేఘన అని పిలుస్తారు. అస్సాంలో దీన్ని బ్రహ్మపుత్ర, రెడ్ రివర్ అని పిలుస్తారు. అరుణాచల్ ప్రదేశ్లో దీన్ని దిహంగ్ సిహంగ్ అని పిలుస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అరుణాచల్ ప్రదేశ్లో పిలిచే పేరు దిహంగ్ సిహంగ్. అదే అస్సాంలో బ్రహ్మపుత్ర నది, రెడ్ రివర్ అని పిలుస్తారు. బంగ్లాదేశ్లో జమున, పద్మ, మేఘన అని పిలుస్తారు. చైనాలో యార్లుంగ్ జాంగ్పో అని పిలుస్తారు. టిబెట్లో సాంగ్పో అని పిలుస్తారు. ఈ పేరు గుర్తుపెట్టుకోండి, వీటిని మ్యాచ్ the following లో అడుగుతారు. మనకి ఈ బ్రహ్మపుత్ర నదిని అస్సాం దుఃఖదాయిని అని పిలుస్తారు. అస్సాం దుఃఖదాయిని అని ఏ నదిని పిలుస్తారు అని అడుగుతారు. ఏ నదిని పిలుస్తారు? బ్రహ్మపుత్ర నదిని అస్సాం దుఃఖదాయిని అని పిలుస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అరుణాచల్ ప్రదేశ్లో దీన్ని ఏమని పిలుస్తారో గుర్తుపెట్టుకోండి, దిహంగ్ సిహంగ్ అని పిలుస్తారు, సియంగ్ అని పిలుస్తారు. మనకి బ్రహ్మపుత్ర నదికి గల ఉపనదులను కనుక పరిశీలించినట్లయితే ముఖ్య ఎడమ ఉపనదులు, ముఖ్య ఎడమ ఉపనదుల్లో మనకి కొలోంగ్ నది. ఏంటి? కొలోంగ్ నది. నెక్స్ట్ లోహిత్ నది. ఏంటి? లోహిత్ నది. నెక్స్ట్ ధన్సిరి నది. ఏంటి? ధన్సిరి నది. నెక్స్ట్ లాసా నది. ఏంటి? లాసా నది. నెక్స్ట్ న్యాంగ్ నది. ఏంటి? న్యాంగ్ నది. ఆ తర్వాత పార్లుంగ్ జాంగ్పో నది. ఏంటి? పార్లుంగ్ జాంగ్పో నది. ఆ తర్వాత ముఖ్యమైనటువంటి కుడి ఉపనదులు పరిశీలించినట్లయితే కుడి ఉపనదులు, కుడి ఉపనదులలో మనకి కామెంగ్ నది. ఏంటి? కామెంగ్ నది. ఆ తర్వాత మానస్ నది. ఏంటి? మానస్ నది. ఆ తర్వాత తీస్తా నది. ఏంటి? తీస్తా నది. ఆ తర్వాత సుబాన్సిరి నది, సుబాన్సిరి నది. ఆ తర్వాత మనకి బేకీ నది. ఏంటి? బేకీ నది. ఇవి మనకి ముఖ్యమైనటువంటి కుడి ఉపనదులు. సో కుడి ఉపనదుల్లో సుబాన్సిరి ఉంటే ఎడమ ఉపనదిలో ధన్సిరి ఉంటుంది. సో ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారు. మనకి కుడి ఉపనది బదులు ఎడమ ఉపనది ఇస్తారు, ఎడమ ఉపనది బదులు కుడి ఉపనది ఇస్తారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కుడి ఉపనది ఏమో సుబాన్సిరి, ఎడమ ఉపనది ఏమో ధన్సిరి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆర్ఎస్ఎల్డి, కుడి ఉపనది ఏమో సుబాన్సిరి, లెఫ్ట్ ఎల్డి ధన్సిరి. ఓకేనా అండి? సో కుడి ఉపనది రైట్, రైట్ వచ్చేసి సుబాన్సిరి, లెఫ్ట్ ఎడమది వచ్చేసి ధన్సిరి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ ఉపనదులు కూడా మనకి ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. ప్రతి ఎగ్జామ్లో కూడా ఉపనదుల గురించి ఏదో ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. అయితే ఈ ఉపనదుల్లో కొన్ని ముఖ్యమైన ఉపనదుల గురించి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. వాటి జన్మస్థలం లేదా అవి ఏ రాష్ట్రంలో ఉంటాయని. ఫస్ట్ మనకి సుబాన్సిరి నది. ఏంటి? సుబాన్సిరి నది. ఇది అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం గుండా ప్రవహించును. ఏ రాష్ట్రం గుండా ప్రవహిస్తుంది? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం గుండా ప్రవహిస్తుంది సుబాన్సిరి నది. దీనిని గోల్డ్ రివర్ అని పిలుస్తారు. గోల్డ్ రివర్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? గోల్డ్ రివర్ అని పిలుస్తారు. గోల్డ్ రివర్ గా పిలువబడే బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనది ఏది అని అడుగుతారు. సో గోల్డ్ రివర్ గా పిలువబడే బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనది ఏది అంటే మనం ఏం చెప్పాలి? సుబాన్సిరి నది. ఏంటి? సుబాన్సిరి నది. నెక్స్ట్ మనకి లోహిత్ నది. లోహిత్ నది అనేది టిబెట్ తూర్పు భాగంలో జన్మిస్తుంది. ఈస్టర్న్ టిబెట్, టిబెట్ కి తూర్పు భాగంలో జన్మిస్తుంది. తూర్పు భాగమా పశ్చిమ భాగమా అని అడుగుతారు. తూర్పు భాగంలో జన్మిస్తుంది. ఇది మిష్మి కొండల గుండా ప్రవహిస్తుంది. మిష్మి కొండల గుండా ప్రవహిస్తుంది. నెక్స్ట్ మనకి కామెంగ్ నది. కామెంగ్ నది ఇది తూర్పు హిమాలయ పర్వతాల్లో జన్మిస్తుంది. ఎక్కడ జన్మిస్తుంది? తూర్పు హిమాలయ పర్వతాల్లో జన్మిస్తుంది కామెంగ్ నది. ఏ నది? కామెంగ్ నది. సుబాన్సిరి వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం కూడా ప్రవహిస్తుంది. దీన్ని గోల్డ్ రివర్ అని కూడా అంటారు. లోహిత్ నది ఏమో మనకి టిబెట్ యొక్క తూర్పు భాగంలో జన్మిస్తుంది, మిష్మి కొండల గుండా ప్రవహిస్తుంది. అదే కామెంగ్ నది వచ్చేసి కామెంగ్ నది తూర్పు హిమాలయ పర్వతాల్లో తూర్పు హిమాలయ పర్వతాల్లో జన్మిస్తుంది. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, డెఫినెట్ గా మనకి అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, తీస్తా నది. ఏం నది? తీస్తా నది. ఇది టిబెట్లోని పాహున్రీ శిఖరం వద్ద గల చితం సరస్సు వద్ద జన్మిస్తుంది. ఎక్కడ? టిబెట్లోని పాహున్రీ శిఖరం వద్ద గల చితం సరస్సు వద్ద జన్మిస్తుంది తీస్తా నది. అయితే ఈ తీస్తా నదికి ఒక విశిష్టత ఉంది. అదేంటంటే ప్రారంభంలో ఈ తీస్తా నది అనేది గంగా నదికి ఉపనదిగా ఉండేది. ఏంటి? గంగా నదికి ఉపనదిగా ఉండేది ఈ తీస్తా నది. ఇది పదిహేడు వందల ఎనభై ఏడు తర్వాత పదిహేడు వందల ఎనభై ఏడు తర్వాత బ్రహ్మపుత్ర నదికి ఉపనదిగా మారింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో గంగా నదికి ఉపనదిగా ఉంటూ పదిహేడు వందల ఎనభై ఏడు తర్వాత బ్రహ్మపుత్ర నదికి ఉపనదిగా మారిన నది ఏది అని అడగవచ్చు. ఏ నది? తీస్తా నది అనేది గంగా నదికి ఉపనదిగా ఉంటూ ఆ తర్వాతి కాలంలో బ్రహ్మపుత్ర నదికి ఉపనదిగా మారింది. ఈ తీస్తా నది యొక్క ఒక ప్రముఖ ఉపనది ఉంటుంది. తీస్తా నది యొక్క ప్రముఖ ఉపనది ఉంటుంది. ఆ ఉపనది చాలా చాలా ఇంపార్టెంట్, రంగీత్ నది. ఏ నది? రంగీత్ నది. సో బ్రహ్మపుత్ర నదికి ఉపనది తీస్తా నది, తీస్తా నదికి ప్రముఖ ఉపనది రంగీత్ నది. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి బరాక్ నది. ఏం నది? బరాక్ నది. ఇది బ్రహ్మపుత్ర నది యొక్క పొడవైన ఉపనది. బ్రహ్మపుత్ర నదికి పొడవైన ఉపనది ఏంటి? బరాక్ నది. ఇది నాగాలాండ్ రాష్ట్రానికి నాగాలాండ్ రాష్ట్రానికి దక్షిణాన జన్మిస్తుంది. ఏ నది? బరాక్ నది అనేది నాగాలాండ్ రాష్ట్రానికి దక్షిణాన జన్మిస్తుంది. దీని ప్రాముఖ్యత ఏంటి? ఇది బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనదుల్లో అతి పొడవైన ఉపనది ఈ బరాక్ నది.
అస్సాం రాష్ట్రంలో ఈ బరాక్ నది అనేది బాంగా అనే ప్రాంతం వద్ద రెండు శాఖలుగా విడిపోతుంది. ఎక్కడ? బాంగా అనే ప్రాంతం ఏ రాష్ట్రంలో? అస్సాం రాష్ట్రంలో. ఎన్ని శాఖలుగా? రెండు శాఖలుగా విడిపోతుంది. అవేంటంటే ఒకటి కుషియారా, రెండు సుర్మా. కుషియారా శాఖ, సుర్మా శాఖ. పై రెండు శాఖలు కూడా బంగ్లాదేశ్లోని మర్కలి అనే ప్రాంతం వద్ద కలుస్తాయి. ఎక్కడ కలుస్తాయి? బంగ్లాదేశ్లోని మర్కలి అనే ప్రాంతం వద్ద కలుస్తాయి ఈ కుషియారా శాఖ, అదేవిధంగా సుర్మా శాఖ. అక్కడ నుండి అది మేఘనా పేరుతో పిలువబడుతుంది. ఏ పేరుతో పిలువబడుతుంది? మేఘనా పేరుతో. ఎక్కడ? బంగ్లాదేశ్లో. బంగ్లాదేశ్లో మేఘనా పేరుతో పిలువబడుతుంది. అందువల్ల ఈ నదిని ఏమని పిలుస్తారంటే బరాక్ మేఘనా నది అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? బరాక్ మేఘనా నది అని పిలవడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అస్సాం రాష్ట్రంలో బ్రహ్మపుత్ర నది అనేది దిబ్రూగర్ లఖింపూర్ వద్ద, ఇక్కడ దిబ్రూగర్ లఖింపూర్ వద్ద రెండు శాఖలుగా విడిపోతుంది. ఆ శాఖల పేరంటే కేర్ బటియారా. ఇక్కడ ఏంటిదా అని పడింది, అది బటియారా. కేర్ బటియారా అండ్ దక్షిణ బ్రహ్మపుత్ర అనే శాఖలుగా విడిపోతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. కేర్ బటియారా దక్షిణ బ్రహ్మపుత్రగా విడిపోతుంది అస్సాం రాష్ట్రంలో. ఈ రెండు శాఖలు కలిసే ప్రాంతంలో ఏర్పడే ప్రముఖ దీవి ఏంటంటే మజూలి దీవి. ఏ దీవి? మజూలి దీవి. దీని గురించి నెంబర్ ఆఫ్ టైమ్స్ మనకి ఎగ్జామ్స్ లో క్వశ్చన్ రావడం జరిగింది. మజూలి దీవి ఏ రాష్ట్రంలో ఉంది అని చాలాసార్లు అడిగాడు. ఏ రాష్ట్రంలో ఉంది? అస్సాంలో ఉంది మజూలి దీవి. ఎక్కడుందండి? అస్సాంలో ఉంది. ఈ మజూలి దీవి యొక్క ప్రత్యేకత ఏంటి? ఈ మజూలి దీవి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద నదీ ఆధారిత దీవి. ప్రపంచంలోనే అతిపెద్ద నదీ ఆధారిత దీవి ఏది అని మనల్ని అడిగితే ఏం చెప్పాలి? మజూలి దీవి అని అడగ చెప్పాలి. ఈ మజూలి దీవి ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఏం చెప్పాలి? అస్సాంలో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలోనే అతిపెద్ద నదీ ఆధారిత దీవి మజూలి దీవి, రాష్ట్రం అస్సాం. బ్రహ్మ బంగ్లాదేశ్లో మనం బంగ్లా బ్రహ్మపుత్ర నదిని కనుక పరిశీలిస్తే ఇక్కడ బ్రహ్మపుత్ర నదిని తీస్తా నది కలుస్తుంది. తీస్తా నదికి దక్షిణ భాగంలో ఇది రెండు శాఖలుగా విడిపోతుంది. ఇక్కడ తీస్తా నదికి దక్షిణ భాగంలో రెండు శాఖలుగా విడిపోతుంది. ఆ శాఖల పేర్లు ఏంటంటే పశ్చిమ శాఖ, పశ్చిమ శాఖ, తూర్పు శాఖ. పశ్చిమ శాఖనే మనకి జమునా నది పేరుతో పిలువబడుతుంది. ఏంటి? జమునా నది పేరుతో పిలువబడుతుంది. ఇది పద్మా నదిలో కలుస్తుంది. ఏ నదిలో కలుస్తుంది? పద్మా నదిలో కలుస్తుంది. తూర్పు శాఖనే ఓల్డ్ బ్రహ్మపుత్ర పేరుతో పిలువబడుతుంది. ఈ ఓల్డ్ బ్రహ్మపుత్ర అనేది మేఘనా నదిలో కలుస్తుంది. పశ్చిమ శాఖనేమో జమునా అనే పేరుతో పిలువబడుతుంది, పద్మా నదిలో కలుస్తుంది. తూర్పు శాఖనేమో ఓల్డ్ బ్రహ్మపుత్ర పేరుతో పిలువబడుతుంది, ఇది మేఘనా నదిలో కలుస్తుంది. బ్రహ్మపుత్ర నది చివరి భాగాన్ని ఏమని పిలుస్తారంటే మేఘనా అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? మేఘనా అని పిలుస్తారు. దేనిని? బ్రహ్మపుత్ర నది యొక్క చివరి భాగాన్ని మేఘనా నది అని పిలుస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను మీకు ఈ బ్రహ్మపుత్ర నది యొక్క బ్రహ్మపుత్ర నది యొక్క ఫ్లోయింగ్ ఇచ్చాను, ఎక్కడి నుండి ఎక్కడి వరకు ప్రవహిస్తుందని ఒకసారి చూడండి. ఇందులో మనకి ఉపనదులు కూడా ఉన్నాయి. వీటిని మీరు ఎంత వీలైతే అంత మనకి తూర్పు నుండి పడమరకి, పడమర నుండి తూర్పుకి, ఈస్టర్న్ సైడ్ నుండి వెస్టర్న్ సైడ్కి, వెస్టర్న్ సైడ్ నుండి ఈస్టర్న్ సైడ్కి, అదేవిధంగా north to south, south to north, ఉత్తరం నుండి దక్షిణానికి, దక్షిణం నుండి ఉత్తరానికి అమర్చండి అని అడుగుతున్నారు కాబట్టి అలా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. సో తీస్తా నది, సంకోష్ నది, మనాస్ నది, అదేవిధంగా సుబాన్సిరి, సియాంగ్, దిబంగ్, లోహిత్, బుర్హిద్, ధన్సిరి, అవే అదేవిధంగా కోపిలి, అదేవిధంగా కొలోంగ్ నది. ఈ నదులన్నీ కూడా మీరు నార్త్ టు సౌత్, అదేవిధంగా సౌత్ టు నార్త్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఈ మధ్య కాలంలో ఇలా అమర్చండి, తూర్పు నుండి పడమరకి, పడమర నుండి తూర్పుకి అమర్చండి అని ఎక్కువగా అడుగుతున్నారు. ఈ మ్యాప్ని స్క్రీన్ షాట్ తీసుకొని జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం ఈ బ్రహ్మపుత్ర నది, అదేవిధంగా బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనదులు ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించి నిర్మించినటువంటి ముఖ్యమైన ప్రాజెక్టులు ఏమున్నాయో నేర్చుకుందాము. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో మనకి కమెంగ్ హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్ కనిపిస్తుంది. కమెంగ్ హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్ కనిపిస్తుంది. Next Pakki hydel power project కనిపిస్తుంది. పక్కి హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్. ఆ తర్వాత అప్పర్ లోహిత్ హైడ్రల్ ప్రాజెక్ట్ కనిపిస్తుంది. అప్పర్ లోహిత్ హైడ్రల్ ప్రాజెక్ట్ కనిపిస్తుంది. నెక్స్ట్ తవంగ్ హైడ్రల్ ప్రాజెక్ట్ కనిపిస్తుంది. తవంగ్ హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్ కనిపిస్తుంది. నెక్స్ట్ సుబాన్సిరి పవర్ ప్రాజెక్ట్ కనిపిస్తుంది. ఏంటి? సుబాన్సిరి పవర్ ప్రాజెక్ట్. ఇవన్నీ కూడా మనకి అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తాయి. Kameng hydel power, Pakki hydel power, Upper Lohit hydel power, Tawang hydel power, Subansiri hydel power ఇవన్నీ కూడా అరుణాచల్ ప్రదేశ్లో కనిపిస్తాయి. నెక్స్ట్ అస్సాంలో కనిపించే ప్రముఖ ప్రాజెక్ట్ ఏంటంటే కోపిలి హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్. ఏంటి? కోపిలి హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకి ప్రాజెక్ట్ ఇచ్చి ఇది ఏ రాష్ట్రంలో ఉంది అని అడగవచ్చు. ఏంటి? ప్రాజెక్ట్ ఇచ్చి ఇది ఏ రాష్ట్రంలో ఉంది అని అడగవచ్చు. అస్సాం రాష్ట్రంలో కనిపించే ప్రముఖ project Kopili hydel power project. అదేవిధంగా మనకి తవంగ్ హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రంలో ఉందంటే మీరు ఏం చెప్తారు? అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉంది తవంగ్ హైడ్రల్ ప్రాజెక్ట్. అదేవిధంగా కామెంగ్ హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది? కామెంగ్ హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్ కూడా మనకి అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సిక్కింలో కనుక మనం గమనించినట్లయితే సిక్కింలో కనిపించే ప్రముఖ ప్రాజెక్టులు ఏంటంటే రంగీత్ హైడ్రల్ ప్రాజెక్ట్. ఏంటి? రంగీత్ హైడ్రల్ ప్రాజెక్ట్. ఈ రంగీత్ హైడ్రల్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది? సిక్కిం రాష్ట్రంలో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి ఈ రంగీత్ ప్రాజెక్ట్ అనేది. నెక్స్ట్ తీస్తా హైడ్రల్ ప్రాజెక్ట్. ఏంటి? తీస్తా హైడ్రల్ ప్రాజెక్ట్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు కూడా సిక్కిం రాష్ట్రంలో కనిపిస్తాయి. Rangeet hydel project, Teesta hydel project. Next మనకి ఒక ముఖ్యమైనటువంటి గమనిక ఏంటంటే బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనది అయిన లోహిత్ నది ఏదైతే ఉంటుందో ఈ లోహిత్ నదిపై దేశంలోనే అతి పొడవైన వంతెనను నిర్మించారు. రంగ్ లోహిత్ నదిపై, ఏ నదిపై? బ్రహ్మపుత్ర ఉపనది అయినటువంటి లోహిత్ నదిపై దేశంలోనే అతి పొడవైన వంతెన నిర్మించారు. ఆ వంతెన పేరేంటంటే భూపెన్ హజారికా సేతు వంతెన. ఏంటి? భూపెన్ హజారికా సేతు వంతెన. చాలా చాలా ఇంపార్టెంట్. భూపెన్ హజారికా సేతు వంతెన అనేది ఏ నదిపై నిర్మించారు అని అడగవచ్చు. ఏ నదిపై నిర్మించారు? లోహిత్ నదిపై నిర్మించారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా బ్రహ్మపుత్ర నదిపై మనకి ముఖ్యమైనటువంటి నేషనల్ వాటర్ వే కనిపిస్తుంది. అదేంటంటే ఎన్డబ్ల్యూ టూ. ఏంటి? ఎన్డబ్ల్యూ టూ. ఈ ఎన్డబ్ల్యూ టూ అనేది ఎక్కడ ఉంటుంది? బ్రహ్మపుత్ర నదిపై ఉంటుంది. ఇది దిబ్రూ సాతియా మధ్య ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఎన్డబ్ల్యూ టూ దేని మీద ఉంటుంది? బ్రహ్మపుత్ర నదిపై ఉంటుంది. దిబ్రూ సాతియా మధ్య ఉండడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. దీని గురించి ప్రీవియస్ గా కూడా అడిగారు. ఎన్డబ్ల్యూ టూ అంటే ఏం గుర్తుకు రావాలి? బ్రహ్మపుత్ర నది. ఏ ప్రాంతాల మధ్య? దిబ్రూ సాతియా మధ్య. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. భూపెన్ హజారికా సేతు వంతెన ఎక్కడుంది? లోహిత్ నది పైన ఉంది. ఎక్కడ? లోహిత్ నది పైన ఉంది. లోహిత్ నది దేని యొక్క ఉపనది? బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనది. ఇది మనకి బ్రహ్మపుత్ర నదికి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone.